నమస్కారం, ఏపీ టాప్ న్యూస్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. క్షణక్షణం ప్రజల పక్షం నిరంతర వార్తా వాహిని కొరకు సబ్స్క్రైబ్ చేయండి.
రావులపాలెంలోని శ్రీ సిద్ధార్థ పాఠశాల ఆవరణలో నిర్వహించిన సామూహిక భోజనాలు కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించిన యాజమాన్యం. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు అందరూ ఒకచోటగా చేరి వాళ్లకు పాఠశాలలో ఉన్న అనుబంధాన్ని, తీపి జ్ఞాపకాలను తలుచుకుంటూ వరుసగా కూర్చుని భోజనాలు సామూహికంగా తినే కార్యక్రమం చూపరులను ఆద్యంతం అందరినీ అలరించిందని పాఠశాల డైరెక్టర్ ముల్లారావు వెల్లడించారు. ఇలాంటి కార్యక్రమం సిద్ధార్థ పాఠశాలలో జరగడం ఎంతో ఆనందదాయకంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థిని విద్యార్థుల మధ్య సఖ్యత, స్నేహ బంధాలు, మంచి క్రమశిక్షణ అలవడడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదం చేస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏవో శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు, ప్రిన్సిపాల్ శ్రీ ఆశీర్వాదం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.